మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ శివారెడ్డిగూడలోని మారుతి నగర్లో గల ఈద్గా మసీద్ పై కాలనీవాసులు చేసిన ఫిర్యాదులను అధికారులు తోసిపుచ్చుతూ ముస్లింల మసీదు పక్కన ఉన్న స్థలంలో రూములు కట్టుకోవడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ఈ స్థలం దాదాపు 50 సంవత్సరాల క్రితమే మాకు కేటాయించారని, ఈ స్థలం 3 ఎకరాలు ఉండగా దానిలో కొంత భాగం క్రిస్టియన్స్ కి, కొంత భాగం ఎస్సీ ఎస్టీ వాళ్లకు కేటాయించగా మిగిలిన 2 ఎకరాల 3 గుంటల స్థలాన్ని ముస్లింలకు అప్పటి తెలుగుదేశం పార్టీ రెవెన్యూ మంత్రి దేవేందర్ గౌడ్ కేటాయించడం జరిగిందని ముస్లింలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు ఫిర్యాదు చేయగా మంగళవారం రోజున అధికారులతో పాటు ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ వచ్చి ఈ స్థలాన్ని పరిశీలించారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదని, పక్కనే ఉన్న నాలాకు కొంత దూరం స్థలాన్ని వదిలి రూములు కట్టుకోవచ్చని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమతులు ఇవ్వడం జరిగిందని, కనుక కాలనీవాసులు దయచేసి ఇట్టి విషయంలో లేనిపోని అపోహలు ప్రజల్లో సృష్టించవద్దని ముస్లిం సోదరులు కోరడమైంది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మసీద్ అధ్యక్షుడు అన్నుభాయ్, కమిటీ సభ్యులు కబుత్బాయ్, ఫారూక్, రహీం, నబీ, షకీల్, నజీర్, గఫర్, షహనవాజ్, జహాంగీర్ మరియు ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
సమస్య చేసి ఈ ఈద్గా ఇప్పటిది కాదు. ఇది దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడు 2 ఎకరా 3 ఎకరాల భూమి కేటాయించిండు. అందులో క్రిస్టియన్స్కి, మళ్ళా వేరే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, ముస్లిం సోదరులందరికీ ముగ్గురిని పంచుకున్నాము. పంచుకున్న తర్వాత మేము రోడ్డు కూడా మేమే ఇచ్చినాము. ఏ ఈద్గా వెనక రోడ్డు, ఈ ల్యాండ్ కూడా మాదే ఇది. ఇప్పుడు మేము ఇది మొత్తం భరంది 30 ట్రాక్టర్లు వేసి నింపినాము. ఇప్పుడు వాళ్ళకు బాధ కనిపిస్తుంది. ఇది పెద్ద బొంద ఉండేది ఇంటి దాకా. మళ్ళీ అక్కడ బొందల మీద ఇల్లులు కట్టుకుంటారు వాళ్ళు. మళ్ళీ దాని గురించి కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇంతకుముందు కూడా మున్సిపల్ మండల ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీస్లో పోయి కూర్చొని మాట్లాడితే కమిషనర్ గారు ఏమన్నా అంటే, మీరు కంటైనర్లు వేసుకోండి అయ్యా, మీరు మళిగలు కట్టుకోండి అంటే కంటైనర్లు కూడా వేసుకుంటుంటే కూడా వాళ్ళు భరించలేరు. అందుకే మేము అందరం ఇక అందరూ జమ అయ్యి మస్జిద్ కమిటీ వాళ్ళు పిలిస్తే మేము అందరం వచ్చినాము. వచ్చి మాట్లాడినాము. మీ ముందు మా వినతి ప్రకటిస్తున్నాము.
दो एकड़।
అనా?
प्लेस कितना है आपका?
మాది 2 ఎకరాల 3 గుంటలన్నా. పేపర్ కూడా ఉన్నది మా దగ్గర, గవర్నమెంట్ ఇచ్చింది.
మారుతి నగరు శ్రీనిధి కానుకొని ఉన్న ఈ ఈద్గా ఇది ఇప్పటిది కొత్తది కాదు. ఇది గత 30-40 సంవత్సరాల నుంచి తాత ముత్తాతల కాలం నుంచి ఇక్కడనే ప్రతి ఒక్క ముస్లిము ప్రతి ఒక్క పండుగకి ఇక్కడ నమాజ్ చేస్తానికి వస్తారు. ఏంటంటే దీనికి పక్క వాళ్ళు పడరాక ఇది నాలా ఉండే అది ఉండే ఇది లేనిది ఒకటి పోని కిరికిరి పెట్టి దీనికి ఆపుదామని చూస్తున్నారు. కానీ ఇది న్యాయం కాదు. ఇది ఈ నీళ్ళు వచ్చేది నాలాది మైసమ్మ గుట్టకేళ్ళు వస్తాయి, వర్షం పడ్డా నీళ్ళు వస్తాయి. కావాలంటే ఎవరన్నా వచ్చి చెక్ చేసుకోవచ్చు. మోరి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎవరికా దీనికి రోడ్ బి లేదు, దీనికి ఈ వెంచర్కి రోడ్ బి లేదు.
ఈ కాలనీకి రోడ్డు బి లేదు. దీనికి దయచేసి గవర్నమెంట్ ఆఫీసర్ దృష్టి పెట్టి దీనికి మా స్థలానికి మాకు కేటాయించాలని కోరుకుంటున్నాం.